దొరికిపోయింది, వాళ్ళ అన్నానికి తెలిసిందంట.
కాదు మనోడు.
నేనా
ఏం చేసినావురా? కథలకు మళ్ళీ రుబాబేంద్రా?
నేను తప్పు చేస్తే భయపడతా. నేను ఒక్కనే అయితే చేయలేదా?
నీ చెల్లె కూడా తయారైందంటే నీకేమైందా? అనుకంటే పెద్ద నేను.
ఏమైందిరా బాయ్ పిలిచినావు? ఆ?
అరే ముందు చెప్పినారా నీకు, మా పిల్లతో ఇట్లా టార్చర్ అవుతుంది, వాళ్ళ ఇంట్లో దొరికిపోయింది అని చెప్పి.
ఆ, అవును చెప్పినావు, మొన్న చెప్పినావు, మళ్ళా మళ్ళా ఏమనలేరు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో దొరికిపోయింది, వాళ్ళ అన్నానికి తెలిసిందంట.
ఆహా
నేను చాట్ చేస్తుంటే వీడియో కాల్ మాట్లాడుతుంటే దొరక దొరకబట్టినంట.
ఆహా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
ఏముంది, ఏం లేదు, నేను లేచిపోదామని అని చెప్పి ఆలోచిస్తున్నా. మామ కూడా అదే అంటుంది, నేను ఇంట్లో ఉన్నాను నాకు టార్చర్ అవుతుంది, నేను లేచిపోతా, ఇదంతా నాకు టార్చర్, నా వల్ల కాదు, పోదామని అంటుంది.
ఆ,
మేము కూడా లేచిపోదామని అంటుంది.
అదే మరి లేచిపోతే ఏమ ఏం చేస్తావు, ఎట్లా తాగుతావు, ఏంది కదా?
అరే వాళ్ళ తెలిసింది, ఎట్లా సాదేమోరా, ఎట్లనైనా చేస్తా, కాకపోతే నేను పెళ్లి చేసుకోవాలి ఫస్ట్.
ఆ,
మేము పెళ్లి చేసుకుంటే అంతా తర్వాత అదే సెట్ అవుతుంది.
A few minutes later.
First ఏంది, నాకు పెళ్లి కావాలి, పెళ్లి కావాలి,
ఆ,
నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. ఈ రోజు పోదామన్న ఆలోచనలు ఉండే మేము. అసలు ఏం అర్థం అవుతలేదు, పిచ్చిలేస్తుంది.
ఆహా.
వాళ్ళ ఇంట్లో దొరికింది, ఏముంది వాళ్ళ అన్నకు దొరికింది.
మరి ఆ పిల్ల ఏమంటుంది మరి?
వాళ్ళ అన్న జర సైగ్గాడు, జర మస్తు గరం మీద ఉంటాడంట.
ఆ, అవునా? వీళ్ళు ఎవరు వస్తారు?
అవునా?
ఆ?
యశ్వంత్
ఎందుకనా?
ఆ,
ఎవడు రా అని అడిగినా నువ్వా?
కాదు మనోడు.
నేనా
ఏం చేసినావురా?
అన్నా ఆగన్నా,
జశ్వంత్ అనే ఎందుకు కొడుతున్నావు అన్నా?
ఏం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు చేసే కథలేదురా.
ఏం కథలు చేసినా?
ఫోని ఫోని ఇగో తమ్ముడు, మళ్ళా చెయ్యి
ఎందుకు ఇవ్వాలన్నా ఫోను?
ఆగన్నా,
వేయించుకున్నాక తెచ్చుకోకు. ఫోని ఫస్ట్ ఫోన్
అవునా? చెయ్యి ఫోన్ ఫోన్ ఎందుకు
ఆగా, ఏమైంది?
ఫోన్
ఇవ్వాలి?
ఆగు.
ఇస్తే నువ్వు ఏం చేసినావో నేను చెప్తారా?
నువ్వు అసలు ఎవరిని కొడుతున్నావు? నేను ఫోన్ ఏనా?
ఫోని
అసలు నువ్వు ఎవరో తెలియదు, వస్తావు కొడతావు, ఫోన్ అడుగుతున్నావు.
ఫోని లాక్ లాక్ the first.
తీయనా లాగు తీయను
మళ్ళీ ఇంకో దెబ్బ చేయలేపేదాకా తెచ్చుకోకురా,
అలా దెబ్బ.
ఆగన్నా, కొట్టకన్నా,
అసలు నువ్వు ఎవరన్నా నన్ను ఎందుకు
అర్థమవుతుందా?
మాట్లాడన్నా, ఏమైంది?
కొడుతున్నావు?
అదేరా ఇది తీసి చూపిస్తా, నువ్వు ఎవరో నువ్వు ఏం చేసినావో నువ్వు పడ్డ అదే ఇది ఇది నేను ఎవరో నీకు తెలుస్తుంది.
నేను ఎందుకు తీస్తానా? నువ్వు ఎవరో నాకు తెలియదు, నేను లాక్ ఎట్లా తీస్తా? నువ్వు నాకు తెలియదు, తెలియదు నేను లాక్ ఎట్లా తీస్తానా? నువ్వు అసలు ఎవరు?
ఇప్పుడు నేను కొట్టినా ఇంకో దెబ్బ తినాలని ఉందా
అవును, ఎందుకు కొట్టినావు? అదే అడుగుతున్నా.
ఆవన్నా, ఎందుకు?
నీకు?
ఎందుకు తీయనా తీయనా నేను తీయనా నేను నేను ఎందుకు తీస్తానా?
ఇంకా చెప్తున్నా తమ్ముడు, నువ్వు నడు ఫస్ట్. నువ్వు ఈడ తీయవు, ఏడ తీపియాలో నేను ఆడ తీపిస్తాను,
అన్నా అన్నా, ఏడికన్నా ఆగన్నా,
ఏడి ఏడికానా ఏడికి
అర్థమైందా?
కాదు, ఆగు ఆగు.
తీస్తావా తీయవా?
అన్నా గల్లో వదిలి మాట్లాడు.
తీస్తా అరే తీస్తావా తీయవా?
ఇంగో అన్నా గల్ గల్లో వదిలి మాట్లాడు,
ఆగనా, అరే మాట్లాడు కదా.
తీయవా తీయవా
మాట్లాడుకుందామా? అసలు నువ్వు ఓరానా?
కదా? తీస్తావా తీయవా?
ఫోన్ లో నేను ఎందుకు తీయాలన్నా?
తీస్తావా తీయవా?
నా ఫోన్ నేను లాక్ ఎందుకు చేయాలి?
నేను ఏడ తీపియాలో ఏడ నీ గుద్ద వాళ్ళు దింపాలో నేను ఆడ తీస్తావు బరాబరు.
ఇప్పుడు నేను వచ్చి నీ ఫోన్ చేయమంటే అవునా? నేను వచ్చి నీ ఫోన్ అడిగితే
ఫస్ట్ బైక్ గాడి నీకాలు.
అన్న ఆగనా, వాళ్ళ నాయనకు ఫోన్
తీస్తావా?
అరే నువ్వు మధ్యలో రాకు దోస్తు.
చేద్దాం, వాళ్ళ నాయనకు ఫోన్ చేద్దాం అన్న, వాళ్ళ నాయనకు ఫోన్ చేద్దాం, ఏమంటాడు ఇందా?
వానికి ఏమైనా ఆయన ఈడు ఈడ తీయ అంటుండు కదా, ఆయన ఏడా తీపియాలో నాకు బాగా తెలుసు.
అదే అన్న ఒకసారి ఫోన్ చేద్దాం వాళ్ళ నాయనకు.
వీడు పడ్డ కథ లేదో ఇప్పుడు వీడు బతిమలాడుతున్నోడు తీస్తలేవు కదా, ఆడ పోయి
ఏకడికి
అవునా?
గుద్దల వాడుతుంటే బండి
నేను నేను ఎందుకు తీస్తా నా ఫోన్? నేను ఎందుకు తీస్తా?
అన్న ఆగనా, ఆగనా, వాళ్ళ నాయనకు ఫోన్ చేద్దాం,
అవునా? ఏడికి ఏడికి
ఏందారా బండి ఎక్కురా
వాళ్ళ నాయనకు ఫోన్ చేద్దాం అన్న, ఆగనా,
ఎందుకనా?
బండి ఎక్కు బండి ఎక్కు ఫస్ట్.
మాట్లాడానా? మాట్లాడు. నేను ఎక్కాను, బండి ఎక్కాను.
బండి మీద
అవునా? ఏమిటికి వచ్చారు?
ఆగనా
బండి మీద కూర్చో
ఏమిటికి వచ్చిరా?
ఎవరిని కొడుతురు?
నువ్వు రా, నువ్వు బండి మీద కూర్చో.
నువ్వు చేసిన కథ ఏంద్రా?
అవునా? ఎవరు ఏం కథ చేసి ఏం కథ చేసిరు?
నువ్వు చేసిన కథ ఏంది? ఆడదాకా ఓనిసుకోకు, ఈయనే క్లోజ్ చేసుకో.
అవునా? ఇన్నే చెప్పు మరి.
అందుకని తీరా మరి తీస్తే నీ కథ ఏందో ఇస్తావా బండి ఎక్కుతావా రా?
బండి ఎందుకు తీయాలనా?
ఏదో ఒకటి చెప్పు నాకు.
అరే ఆగనా,
ఏం తీయాలనా?
అరే ఆ చెప్పింది ఆగు.
జర్రా జర్రా అంటే మధ్య
అరే
ఏం
ఆగనా,
నువ్వు చేసిన కథలు
అరే ఆగు నువ్వు.
ఆగనా,
అవునా?
తక్కువ
ఏం
అరే రా
రే.
చేసాం మేము?
కాదు నువ్వు ఆగనా, ఎందుకు
వద్దు చెప్తున్నా.
అవును, ఏం చేసాం?
ఏంది రే నువ్వేంది?
వాళ్ళ నాన్న ఫోన్ చేస్తామని చెప్పినా అన్న.
ఆడేం చేసిందో తెలుసా? వాళ్ళ అయ్యరాని వాళ్ళ అమ్మరాని ఎవరికి వస్తే వినేది లేదు ఈడ.
అరే ఆగురా, నాయన లేదు ఏం లేదు.
నేను అర్థమైందా?
మరి
అవునా?
ఆడు చేసిన కథలు అట్లున్నాయి.
అన్నా ఇంకో తప్పు చేస్తే నువ్వు వద్దు
అరే
ఆగనా చెప్తున్నా కదా, ఆగు
నాను.
నువ్వు బండిది ఫస్ట్.
మరి,
బండి ఎందుకనా అన్నా?
అరే మళ్ళీ అందుకని నేనే సార్ట్ అవుట్ చేయరా అంటే అంటే
ఏడికి? అవునా? ఈడ సార్ట్ అవుట్ చేస్తా. అసలు నీ బాధ అని చెప్పు, బాధ అని చెప్పు.
చెప్తా ఎక్కు అన్ని
ఎక్కు బండి ఎక్కు.
ఆగనా,
బండి ఎందుకనా?
అరే
మాట్లాడదామని చెప్తున్నా కదా, ఆగనా
సరే ఏం కావాలి చెప్పన్నా, నీకేం కావాలి?
ఫోన్ లాక్ది ఫోన్ లాక్ది.
ఫోన్ నీ దగ్గరనే ఉంది, నేను లాక్ ఎందుకు చేయాలి నీకు అది చెప్పు.
సరే చెప్తారా నువ్వు తీ, నేను చెప్తా.
నేను లాక్ చేయనా?
అర్థమైందా? నువ్వు తీ.
నేను లాక్ చేయను. ఇప్పుడు నా పర్సన్ నాకుంటే నేను లాక్ చేయను.
నీ పర్సనలా?
అవును
నీ పర్సనల్ నీ దాంట్లోనే పెట్టుకోవాలి రా, మంది దాంట్లో లేలు పెట్టవద్దు
అవును,
చెప్పింది నువ్వు
మరి, అర్థమైందా?
నా దాంట్లోనే ఉందానా అన్నా? నువ్వు ఆగానా?
ఆగనా, నువ్వు బండి ఆగు,
ఏ జరుగు
అసలు మీరు
ఆగు,
భయ్, ఇవన్నీ వద్దు.
ఊరో తెలియదు, వస్తారు నూపుతారు పోతారు.
బండి
ఆగనా, ఇది
బండి ఎక్కు.
బండి బండి ఎందుకనా?
ఏడికి కొట్టినా దూరుకోతున్నావు, ఆగనా,
బండి ఎక్కు రానా నేను.
నువ్వు గల్లో ఫస్ట్, గల్లో గల్లో.
అరే తమ్ముడు ఈ దాకానే ఉన్నా, ముఖం మలుకుంచిన దాకా తెచ్చుకోక, అర్థమైందా?
అవునా?
నా దగ్గరికి చేసిన లంచం కథలకు మళ్ళీ రుబాబేంద్రా, కథలకు మళ్ళీ రుబాబేంద్రా.
పోదామానా? నేను తప్పు చేస్తే భయపడతా, నేను తప్పు చేస్తే భయపడతా. అవునా? ఏమిటి గల్లబడుతున్నావు?
బండిది బై స్టార్ట్ కరో తుమ్ గాడి పల్టావు పైలే బండి ఎందుకు వాళ్ళు తీరా అని చెప్తున్నా నేను, అర్థమైందా?
బండి ఎందుకు ఎక్కుతామానా?
ఆడదాకా పోకు.
ఆగన్నా మరి ఏడికి ఏడికి బండి ఏడికి
ఏ జరుగుతాయి నువ్వు పీకుడు కానీ వానికి ఆడేం చేస్తుండో తెలుసా రా నీకు?
ఆగన్నా, బండి ఎక్కి ఏడికి తెలుసుకోతావు మరి?
మధ్యలో వస్తున్నావు. చేసిన కథలు తెలిస్తే నువ్వు కూడా మధ్యలో రావు, అర్థమైందా?
అరే ఆగన్నా, వాళ్ళ అమ్మ నాయన ఫోన్ చేద్దాం.
ఫస్ట్ అరే ఓ అవలగాని వా మంచవా క్యా
ఆగు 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 ఆగు. అలా నన్ను ఫోన్ చేస్తున్నా.
కాదన్నా చేద్దామన్నా ఒకసారి.
नहीं भाई उन्हें क्या कर रहा इन्हें कहीं को बीच में आ रहा।
आया रुक जा, अभी उसको डैडी फोन कर दूंगा रहा ने चाहिए फोन दे, डैडी फोन दे.
హలో కాకా, కాకా యశ్వంత్ గారు ఏమో కథలు పడుతున్నాడట, వాళ్ళ అన్నచ్చి చూస్తున్నాడు ఏమో, వాళ్ళ అన్నచ్చి కొట్టేస్తారు, అన్నలు వచ్చి ముగ్గురు వాళ్ళు కొడుతురు యశ్వంత్ని. లొకేషన్ పెడతా కాకా ఒకసారి.
A few minutes later.
అన్నా చేసినా వస్తున్నాడ కాకా.
వచ్చినాక బట్టలు అయిపోయిందో నేను చూపిస్తా. వాళ్ళు తీరా అంటే
చేసినా ఇప్పుడే.
గిట్టలు ఎప్పుడు ఏందన్నా?
నానా కథలన్నా.
బట్టలు ఇప్పుడు గిట్టలు ఇప్పుడు ఏంది
అరే వద్దు మళ్ళా వస్తుంది
అసలు
అన్నా?
మీ మీ అయ్యి వస్తుందిగా రాని.
ఏమైంది తెలుసా నీకు?
అన్నా ఇంగో మీరు వచ్చారు కొట్టిరు, సరే కొట్టిరు కదా.
ఏమైంది చెప్తా నీకు అసలు
ఇప్పుడు మా బాబాయ్ రమ్మని చెప్పిన వస్తుంది, మా కాకు వస్తుంది కదా.
విషయం అదే అదే విషయం విషయం ఇప్పుడు అర్థమైంది తెలుసా నీకు?
మరి బట్టలు ఇప్పితే అవన్నీ కాదు
విషయం
బట్టలు ఇప్పుడు చీరత అర్థమైందా?
ఆగురా అన్న, వచ్చిండు ఆగురి.
ఎందుకు తీరుతావు అన్న?
ఏమైందిరా?
ఇదే
అడ్డ కథలకి మళ్ళా
ఏమైంది ఏమైంది?
చూడు కాక ఓ వచ్చురు, ఫోన్ తీసుకురు, కొడుతురు, అంతా అడ్డగులుగా మాట్లాడుతురు.
చేది బాయ్ సాబ్, చేది నువ్వు
అసలు ఏమైంది అసలు నేను తెలుసుకుంటామా?
నువ్వు చేది బాయ్ సాబ్ ఫస్ట్ మాట్లాడదా, చేది బాయ్ సాబ్ ఫస్ట్ మాట్లాడదా. చేది ఏమైంది?
ఇది చూడేందా నాడు ఏం చేసింది తెలిస్తే నువ్వు మాట్లాడకు.
ఏం చేసిండు ఏం చేసిండు
చెప్పాలనా నువ్వు చెప్తావా?
అసలు? నువ్వు చెయ్యేసుడేం భయ?
ఏం చెప్తారా నేను ఏం చేస్తా?
చేసుడా మీ ఇంట్లో ఒక ఆడపిల్లని గెలిపితే నువ్వు చేయగా చంపుతున్నా ఇప్పటికి, అర్థమైందా?
అరే తెలియాలా కదా, ఏం తెలియకుండా చేయకుండా వచ్చి కొట్టేసుడేంది?
ఏంటి చెప్తున్నా కదా నేను చెప్పురా
నువ్వు పిలిపించి
చెప్పు విషయం,
తీరా అని చెప్పినా
మాట్లాడాలా,
విషయం చెప్పు, విషయం చెప్పు నువ్వు.
నేను.
పిలిపించి మాట్లాడాలా, పిలిపించి మాట్లాడాలా,
పిలిపి పిలిపించుడా అంటే మరి నీ ఇంట్లో అయితే అటనే వస్తావా నువ్వు?
లేకపోతే ఇంటికి వచ్చి మాట్లాడాలా? ఏడబడతాడో కొట్టుడేందు?
నేను నీ ఇంట్లో అయితే వచ్చి తమ్ముడు బుజ్జగిస్తావా నేను?
అరే బుజ్జాగిచ్చుడు కాదు, నువ్వు చెయ్యేసుడేంది?
ఆ చేసాను ఇంకా సంపలే సంతోషపడి అర్థమైందా?
ఏమైంది అసలు? ఏమైంది? అడు చేసినా తప్పేం చెప్పు.
నా చెల్లెతో వేసిపోదామని ప్లాన్ చేస్తున్నాడు, ఏం చేయాలి నేను ఇప్పుడు? చెప్పు, ఇప్పుడు చెయ్యాలా ముద్దు పెట్టాలానికి?
ఏంద్రా
ఏమ్రా అప్పటికేం తీయ అంటే మాట్లాడలే కదా
ఏం చేస్తున్నావు? నీ చెల్లెలు లేచిపోయేదాకా వచ్చిందంటే ఆయన ఒక్కని తప్పు ఉండదు కదా.
మాట్లాడరా ఇప్పుడు.
అన్నా. ఈడేం నేను ఈ ఒక్కరిని వచ్చి కొడతలే అన్నా, నా ఇంట్లో చేస్తా కదా వేసుకొని తాళం వేసుకొని వచ్చినా నేను ఇప్పుడు ఈయన్ని రాత్రి పోదాం అనుకుంటున్నారు, ఏం చేయాలా నేను?
అరే పెద్ద మనుషులను కూర్చోబెట్టాలి, లేకపోతే తీసుకుపోయి మాట్లాడాలా?
అన్నా ఎట్లా మాట్లాడతాడు అన్న? రేషం రాదా అన్నా నా చెల్లె దగ్గరకు వచ్చిందంటే?
నాకు అర్థం కాదు. అరే నేనేం ఎంకరేజ్ చేద్దాం ఇట్లా, నేనేం ఎంకరేజ్ చేయ నేనేం ఎంకరేజ్ చేయ కానీ ఇట్లా నువ్వు వచ్చి నలుగురిని పెట్టి కొట్టుడు బాగాలేదు.
కొట్టుడేందన్నా సంపలే ఇంకా అర్థమవుతుంది నన్ను కొట్టుడా నాకు?
సంపుతే ఓడుకుంటాడు బాయ్, సంపుతే ఓడుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నా మరి?
ఆ రేషం వస్తే నువ్వు కొట్టు ఇష్టం వచ్చినట్టు కొడతావు, వానికి ఏమనైతే
రేషం రాదా నా చెల్లె దగ్గరకు వస్తే?
పోనీ అన్న పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడున్నాడు. పోనీ
పోలీస్ స్టేషన్ పిలు, మీ చెల్లె కూడా ఆడొస్తాడు, మీ చెల్లె కూడా
సరే కొట్టినా అంటారు కదా నన్ను
పోలీస్ స్టేషన్ పోదాం.
వీళ్ళు.
ఆడపిల్లని నువ్వు తెస్తావా నీ అంటే నీ ఆయనకి ఆడపిల్లని బయటికి తెస్తావా?
ఎవరు? అరే అవ్వా, ఎవరి ఇజ్జత్ పోదంటే కూర్చొని మాట్లాడాలా మరి?
నన్ను ఫస్ట్ ఆయన ఏం అడిగిన అడగాని ఫోన్ ఇరా,
నువ్వు రాగానే ఏం చేసినావు అని
రాగానే కొట్టేస్తుండు కాక.
నువ్వేం చేసినావు? నా కొట్టినా అంటే రేషం ఉండదారా?
నువ్వేం చేసినావు ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు?
ఎంత మంచిగా అన్న తమ్ముడు ఫోన్ ఇరా తమ్ముడు అన్నా నేను నీకు.
చేయి చేయి తీసి మాట్లాడు, నువ్వు చేయి తీసి మాట్లాడు ఫస్ట్.
అన్నా వచ్చి నన్ను అడిగితే నేను చెప్తుంటేనే అన్నా, నేను ఒక్కనే అయితే చేయలేగా అన్నా, నేను ఒక్కనే అయితే చేయలేగా
అవురా దేశంతో రా, నీ ఇంటికేం అటనే వస్తా ఆరా నువ్వు?
దూరం ఉండి మాట్లాడు
అంటే
అన్నా. మీ చెల్లె కూడా
భయా, దూరం ఉండి మాట్లాడు.
ఇంట్లో ఏం చేసినావు ఫస్ట్
వేసింది
ఏ ఆగరా నువ్వు.
పోయి చూడరా.
హలో బాయ్ సాబ్, ఫస్ట్ మీ చెల్లెం కూడా వీళ్ళు మాట్లాడదాం, మీ చెల్లెం కూడా వీళ్ళు మాట్లాడదాం.
అన్నా సరే పిలుస్తా నన్ను మాట్లాడదాంపా.
అంతేగాని ఇదేం పద్ధతి?
పద్ధతి ఏంటంటే కోపం రాదా అన్న?
కొట్టుకున్నాడు తిట్టుడు. అరే ఇజ్జత్ తీసుకుంటున్నావు నువ్వు.
ఇజ్జత్ తీసేడుతుంటే ఎప్పుడో పోతుండే అన్నా పోలీస్ స్టేషన్ కి.
నలుగురిలో వచ్చి కూర్చొని అసలు ఇంటికి రావాలి, ఇంటి ఇల్లు అడ్రస్ తెలుసుకొని ఇంటికి రావాలి.
వానుకుండాలన్నా అంత ప్రేమిస్తాడు అయితే ఆగనా నన్ను అంటున్నావు కాదు, నిజంగా అంత ప్రేమిస్తాడు అయితే ఇంటికి వచ్చి మాట్లాడాలి అమ్మాయితో.
నువ్వు ఇక్కడ చౌరస్తల మీద రోడ్ల మీద పట్టుకొని కొట్టుడే
నాతో అన్న ఇట్లా ఉందన్నా చెప్తే నేనే చేస్తున్నా ఏదో ఒకటి.
రానిస్తావు అని ఇంటికి? నువ్వు విన్న రోడ్డు మీద పట్టుకొని కొడుతున్నావు.
లేచిపోతా అంటే కొట్టకపోతే తర్వాత ఇప్పుడు బ్యాగ్ చదివి నా చెల్లెలు ఇచ్చి పంపిస్తా.
అరే తమ్ముడు, నీకు ఒక మాట చెప్తా, నీ చెల్లె కూడా తయారైందంటే వాడిని ఎంత ఇష్టపడ్డారో అర్థం చేసుకో.
అంత ఇష్టం ఉంది కదా అన్న, ఇష్టపడే చేసుకోడు కదా అన్న.
ఆ అరే భయపడి రాలేదేమో, భయపడి రాలేదేమో, మరి నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు పిలిపియాలి కదా.
మళ్ళీ అంత భయపడ్డానా అంటే మళ్ళీ నాకు భయమేదా అన్న? తెంగేసి నా అమ్మ ఏం కావాలా? నువ్వు పెద్ద మనుషులు పిలిచి మళ్ళీ అటే సపోర్ట్ చేసి ఏందన్న ఆడపిల్ల సైడ్ మాట్లాడానా?
అరే నేనేం నేను ఏం సపోర్ట్ చేస్తలేను.
అన్నా ఆడపిల్ల విషయం అన్నా, అన్నా ఆడపిల్ల
నీ మీ చెల్లె కూడా ఏడు దాకా వచ్చిందో ఆలోచన చేసుకో.
వచ్చింది కాబట్టి ఇప్పుడు
విషయం
నేను అదే తాళం వేస్తే ఆగద్దా మీ తాళం వేస్తే ఆగది, తాళం వేస్తే ఆగది.
ఇంట్లో నేను తాళం వేసుకొని వచ్చి మాట్లాడుతున్నా అన్న, అర్థమైందా? ఆడంతా ప్రేమ రావాలండే మరి ఇంటికి. ఆడు ఏం చేస్తుండని
అరే నువ్వు అదే అదే నేను అదే చెప్తున్నా, నువ్వు అని కొట్టుడు కాదు, వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళ అయ్యమ్మ కూడా చెప్పాలి ఇట్లా చేస్తున్నాను.
అది అనుకున్నాను అన్నా.
అరే నీకేమైందా అనుకంటే పెద్దో నేను, నీకేమైందా అనుకంటే పెద్దో నేను,
పెద్దోడం కాబట్టి ఇంకేం చేయలే అన్న, అర్థమవుతుందా?
నీకేమైంది? నేను నువ్వు చే ఇది తప్పు తమ్ముడు, నేను చెప్తున్నా.
ఏం తప్పు రాదా అన్న?
లేచిపోమని నేను ఎంకరేజ్ చేస్తలేను. నేను ఏమంటు నేను ఏమంటున్నా చెప్పేది నువ్వు, నేను ఏమంట నేను చెప్పేది ఇంత మీ నేనేం అరే ఇను తమ్ముడు, నేను చెప్పేది నువ్వు వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళమ్మ
కోపం రావద్దా మనిషికి? అంటే ఇంట్లో తీసుకోవో తీసుకో అనాలేమో అందరినీ. ఏం చెప్తున్నావు అన్నా నువ్వు? ఏమో ఏమి నానా గమ్మున బులా उसका वास्ते नाको पी एस लेकर आएंगे, बोला मैं तुम्हारे को.
అరే కుछ भी नहीं आता यार, తుమారా బచ్చి भी పీఎస్ को ఆతే.
हाँ हाँ अन्ना चलो वही बात करेंगे.
నీ ఇంట్లో నీ ఇంటికి నీ ఇంటి నీ ఇంటి గౌరవాన్ని తీసి నువ్వు పిఎస్ లో కూర్చోబెడతా అంటున్నావు.
उतना प्यार అంత లవ్ చేస్తాడు అయితే ఇప్పుడు ఇంటికని లేచిపోతే గౌరవం ఉంటుండేనేమో, ఇంట్లోకైనా లేచిపోతే.
మరి నీకేం మర్యాద? నేను నిన్ను కూడా తప్పు పడతలేను, నువ్వు ఆవేశంతో నన్ను కొట్టినావు, నేను తప్పు అంటలేను, నేను తప్పు అంటలేను, నువ్వు కొట్టడం నేను తప్పు అంటలేను, కానీ ఇది పరిష్కారం కాదు కదా.
అన్న ఆవేశం నీకు రాదా అన్న?
చెప్పన్నా, మీరే చెప్పండి పరిష్కారం ఏందో.
అరే వాళ్ళ అమ్మ నాయన కూర్చోబెట్టాలి, మాట్లాడాలి.
మళ్ళా తెలివానికి లేదా ఆ చిన్న లొల్ల?
అరే వానికి లేదనుకో, మీ చెల్లె ఏమన్నదో సస్తా అన్నదో బత్తు అన్నదో, చెల్లె ఏమన్నదో సస్తా అన్నదో బత్తు అన్నదో, అది
విడిచిపోయే వేళలో.
కాదు కదా పరిష్కారం. కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించుకోవాలి కానీ అది కాదు కదా పద్ధతి.
సరే మీరే చేయండి పరిష్కారం ఒకటి.
అరే తమ్ముడు, నేను ఇది ఎంకరేజ్ చేయ, నేనేం చెప్తున్నా, ఈ బాగా గారు చేసి నేను ఎంకరేజ్ చేస్తలేను. ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి లేచిపోయిందంటే ఆ ఇంటి గౌరవం ఎంత నాశనం అవుతుంది, వాళ్ళు తలకాయ లేపుకుంటారా లేదా, నా అనుభవంలో నేను చాలా చూసిన కనుక నాకు తెలుసు. తల్లిదండ్రులు ఏమైపోతాడు, ఇట్లా అన్న ఏమైపోతాడు నాకు తెలుసు. నేను ఎంకరేజ్ చేస్తలేను. నేను వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడతా, వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడి మీ ఇంటికి వస్తా, నిజంగా వాళ్ళకి ఇష్టమైతే మాట్లాడదాం.
అదేదో అన్న ముందే నీకు చెప్పి మాట్లాడితే ఇంతదాకా నేను కూడా రాను అన్నా అన్న.
అరే నాకు చెప్పకనే కదా తమ్ముడు, నాకు చెప్పక ఎవరికి చెప్పక, నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు నీ ఆవేశం నాకు తెలుసు, నువ్వు కొట్టడంలో నేను తప్పు పడతలేను.
మరి ఇప్పుడు నేను చేయలేపునా అంటే నా ఏం ఉత్తికి వచ్చి కొట్టలే అన్న, నా బాధ ఉంది కాబట్టి నేను వచ్చి కొట్టినా. అంత ఇష్టపడ్డప్పుడు మా ఇంట్లో చూసి నీ పెద్దోళ్ళతో తెచ్చి మాట్లాడితే డ్యూటీ గిట్ వస్తే మేమే కదా ఇచ్చి చేస్తాం వానికి.
నేను కొట్టు నువ్వు కొట్టడం తప్పులేదు, నువ్వు అన్న హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
మరి వచ్చి నువ్వు అంత రేషంగా నువ్వు అన్ని చేస్తా అంటే వనకైనా రేషం వస్తుందా అన్న?
అదే మా అదే మాట్లాడు. అరే రే వస్తా తమ్ముడు, వస్తుంది, రాదంటలేను, వస్తుంది, మాట్లాడదాం. నేను మీ ఇంటికి తీసుకొని వస్తా, వాళ్ళ అమ్మ నాయన తీసుకొని వస్తా.
ఈ కథలు కానీ ఇవన్నీ నాకు పడాలి నారా చేసిన కానీ ఇప్పుడు ఇంతసేపు వరినావు కదా, ఇప్పుడు ఏమైంది మాట్లాడు. మీ
నేను ఒక్కనే చేసినా అన్న.
ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు.
ఏ మాట్లాడక ఇక ఆడపిల్లని తీసుకపోవడే తప్పు నువ్వు.
ఒప్పునేంద్రా
ఏ మాట్లాడక ఇక ఆడపిల్లని తీసుకపోవడే తప్పు నువ్వు.
ఏమైనా తప్పంతా నాదే.
ఇంత దాకా వస్తుందంటే అమ్మ నాయన చెప్పాలి, లేకపోతే ఆయనతో నాకు ఎట్లా ఫోన్ చేసింది ఇప్పుడు అట్లా చెప్పి మాట్లాడితే మనమే పోయి మాట్లాడతాం. ముందుగా పని చేయడం పని చూసుకో.
లేదు కాక.
పిల్లని ఎట్లా దాస్తా అనుకుంటున్నావు?
దోస్తులు ఈ రావులేడు సాస్తాడేమో సాత్తో రాపుతావు అప్పటికేమి.
ఎట్లా దాస్తావురా పిల్లని? ఎంత ఎంత వేసినావు, ఎంత సంపాదించినావు ఇప్పటిదాకా? ప్రేమించడానికి ఉన్న ధైర్యము సాదుకునేటప్పుడు ఉండదు. నాలుగు రోజులు ఐదు రోజులు మూడు నాలుగు నెలలు కలిసి ఉంటారు. తర్వాత పైసల కాడ చిన్న చిన్న మాటల కాడ వచ్చి ఎన్ని చూస్తలే మనం ఇప్పుడు సూసైడ్ చేసుకుంటాం. ఎంతమంది మీరు పోయేటోళ్ళు మంచిగా పోతారు, అయ్యమేం కావాలి.